కొన్ని వారాలుగా box office దగ్గర ఎలాంటి సందడి లేదు. కొత్త సినిమాలు రావట్లేదు. అసలు విడుదల చేయడానికి నిర్మాతలు ధైర్యం చేయడం లేదు. చేసేదేం లేక థియేటర్స్ మూసుకున్నారు ఎగ్జిబిటర్లు. ఇలాంటి సమయంలో మే ముప్పై ఒకటి కాస్తో కూస్తో ఆసక్తి పుట్టించింది. కానీ ఇప్పుడు ఆ తేదీ నుండి ఒక్కొక్కటిగా సినిమాలు తప్పుకుంటున్నాయి. మరి దానికి కారణం ఏంటి?
ఎందుకో తెలియదు గాని ఈ సమ్మర్ను పూర్తిగా వదిలేశారు మన నిర్మాతలు. ఎన్నికలైపోయాయి, ఎండలు తగ్గిపోయాయి, ఐపీఎల్ కూడా చివరికొచ్చేసింది. అయినా కూడా సినిమాలు రిలీజ్ చేయట్లేదు. మే ఇరవై ఐదున లవ్ మీతో మళ్లీ మూతపడిన థియేటర్లు తెరుచుకుంటున్నాయి. ఆ తర్వాత మే ముప్పై ఒకటిన కొన్ని సినిమాలు రిలీజ్ కానున్నాయి. మే ముప్పై ఒకటిన ముందు అరడజన్ సినిమాలు విడుదల తేదీని ఖరారు చేసుకున్నాయి. కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆ డేట్ నుంచి తప్పుకుంటున్నాయి. ప్రస్తుతానికి విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, ఆనంద్ దేవరకొండ గమ్ గమ్ గణేష అదే రోజు రానున్నాయి. కానీ ఆ రోజే రావాల్సిన సత్యభామతో పాటు సుధీర్ బాబు హరోం హర సినిమాలు వాయిదా పడ్డాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మే ముప్పై ఒకటిన కృష్ణ జయంతి సందర్భంగా హరోం హర విడుదల చేయాలనుకున్నా దాన్ని జూన్ పద్నాలుగుకి వాయిదా వేశారు దర్శక నిర్మాతలు. అలాగే సత్యభామ సినిమాను జూన్ ఏడుకి పోస్ట్పోన్ చేశారు. వీటి వాయిదా ఖచ్చితంగా విశ్వక్సేన్ సినిమాకు హెల్ప్ కానుంది. ఏ మాత్రం బాగున్నా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కాసుల వర్షం కురిపించడం ఖాయం. చూడాలిక ఏం జరగబోతుందో.